దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. సమస్త స్తుతియు ఘనత మహిమ ప్రభావములు మన దేవునికి చెల్లును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి నామానికి స్తోత్రాలు. యొక్క ఉదయకాల సమయములో పరిశుద్ధమైన దేవుని మందిర ఆలయములో ఉపవాస ప్రార్థన కూడికలో పాల్గొని సంఘముగా ఇంతవరకు మీ నామాన్ని కనపరిచే యోగ్యత సమయాన్ని మాకు అనుగ్రహించిన గొప్ప తండ్రి మీకు వందనాలు. ఇంతవరకు మేము పాడిన పాటల ద్వారా మీరు ఘనత పొందిన గొప్ప తండ్రి నామానికి వందనాలు చెల్లిస్తూ మీ వాక్యము మేము ధ్యానిస్తూ ఉండగా పాడుతుండి మీ చిరు చాటును మరుగుపరుచుకొని నాతో మాతో మాట్లాడండి. అనేక మంది బిడ్డలు, ఎంతమంది బిడ్డలైతే మీ వాక్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, దుప్పెల నోటి కొరకు ఆతురత పడుతున్నట్లు మా జీవితాలు మీ వాక్యము కొరకు ఆశపడుతూ ఉండగా మీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడి ఘనత పొందమని లైవ్లో పాల్గొంటున్న ప్రతి కుటుంబాన్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచన భాగము. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. ఈ మాటలు దేవుడు దీవించును గాక. చదవబడిన వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి నామానికి వందనాలు.
చదివిన వాక్య భాగాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దీవించి, ఆశీర్వదించి, విరిచి వడ్డిస్తూ ఉండగా మేము భుజించి మా జీవితాలకు అనుభవించుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటూ, ఎంతమంది బిడ్డలైతే నమ్మకస్తులుగా జీవిస్తూ ఉన్నారు, ఎంతమంది బిడ్డలైతే ఆత్మీయంగా దిగజారిపోతూ ఉన్నారు, ఎంతమంది బిడ్డలైతే మీకు దూరంగా ఉంటూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డతో ఈ వాక్యము ద్వారా సూటిగా నాతో మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీరందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. డిసెంబర్ మాసం నుండి ప్రతి శుక్రవారము పగలు పరిశుద్ధమైన మందిర ఆలయములో ఉపవాస ప్రార్థన కూడిక జరుగుతూ ఉంది. మీకు మీకు ఎవరికైనా ప్రార్థన సుత కావలసిన వారు మాకు తెలియచేయండి. మీ అందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేస్తాము. గమనించండి, మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మనం క్రిస్మస్ దినాల్లో ఉంటున్నాము కాబట్టి ఈరోజు మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం చదువుకున్న వాక్య భాగంలో ఒక చక్కని మాట కనబడుతూ ఉంది. ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అనే మాట. ఇది ఇదనముందు ప్రత్యేకముగా ఇమ్మానుయేలు దేవుడు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇమ్మానుయేలు అనగా అర్థం ఏమిటి, ఆయన ఎవరు, ఆ దేవుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటి మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఇది ఒక ప్రవచనము. యెషయా భక్తుడు యేసుక్రీస్తు పుట్టక మునిపే సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగములో ఈ ప్రవచనము రాయబడుతూ ఉంది. ఏమని? కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనుని, అతనికి ఈ పేరు పెట్టమని. గమనించండి, యెషయా భక్తుడు పలికిన ప్రవచనము ఏడు వందల సంవత్సరాల తర్వాత కొత్త నిబంధన గ్రంథములో ఈ మాట నెరవేరబడుతూ ఉంది. ఇదొక ప్రవచనము. యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారులో ఈ ప్రవచనం నెరవేర్చబడుతూ ఉంది.
చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రతి ప్రవచనము కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాయి. ఒక గర్భవతి కన్యక గర్భవతి కుమారుని కంటుంది అనే ప్రవచనము రాయబడిన మాటలు యేసు ప్రభువారు నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఈ ప్రవచనమే కాదు, ప్రతి ప్రవచనము. అందుకే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఫోన్ తీసుకుని చదవండి, ఫోన్ తీసుకొని లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగు వచ్చిన భాగములో ఏ ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి అని మనం చదువుకున్నప్పుడు అక్కడ అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలో నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్దకు ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అప్పుడు వారు లేఖనమును గ్రహించినట్లుగా వారి మనస్సులు తెరుస్తూ, అంటే పాత నిబంధన గ్రంథములో, ధర్మశాస్త్ర గ్రంథములో కానీ, ప్రవక్తల గ్రంథములో కానీ, కీర్తన గ్రంథములో కానీ, పాత నిబంధన గ్రంథములో ఉన్న ప్రతి ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి రాయబడుతున్నవని లేఖనాలు వర్ణిస్తూ ఉన్నాయి. అంటే యెషయా భక్తుడు చెప్పిన ప్రవచనము యేసుక్రీస్తు గురించి రాయబడుతుంది. ఆ ప్రవచనము నెరవేర్చబడుతుందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అనే ప్రవచనము యేసుక్రీస్తు గురించి రాయబడుతూ ఉంది. అంటే పాత నిబంధన గ్రంథంలో ప్రతి ప్రవచనము కూడా యేసు ప్రభువుని గూర్చి వక్కాణిస్తూ ఉన్నాయి. పాత నిబంధన గ్రంథములో ఉన్న ప్రతి ప్రవచన వాక్యము గురించి వాక్యాలన్నీ కూడా యేసు ప్రభుని గురించి తేటగా తెలియపరుస్తూ ఉన్నాయి. ఇదొక ప్రవచనము. కన్యక గర్భవతి అవుతుంది, కుమారుని కంటుంది. చరిత్రలో వైద్య శాస్త్రానికి మించిన మర్మం ఇక్కడ రాయబడుతూ ఉంది. వైద్యులకు అందుపట్టల కేవలం కన్యక పురుషుని కలయిక లేకుండా కుమారుని కంఠం అదొక మర్మము. ఆయన యొక్క కన్యక రూపం, కన్యక గర్భములో పరిశుద్ధాత్మ దేవుడుగా ఉద్భవించి ఆయన కుమారుడి లోకానికి రావటం అనేది ఒక మిస్టరీగా మారుతుంది.
క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ఏమిటంటే రాయబడుతూ ఉంది, కుమారుని కంటావు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టువు. ఇమ్మానుయేలు అంటే ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభువారే. ఏలైనగా మనకు శిశు పుట్టును కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆ కుమారుడు ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే ఇమ్మానుయేలు దేవుడని అర్థము. గమనించండి, ఇమ్మానుయేలునుగా అర్థం ఏమిటంటే దేవుడు మనకు తోడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనకు తోడుగా ఉండటానికి లోకానికి వచ్చాడు ఆయన. ఎందుకు ఆయన కన్యక గర్భములో ఒక కుమారుడుగా జన్మించడాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మనకు తోడుగా ఉండటానికి లోకానికి వచ్చాడు. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించటానికి లోకానికి వచ్చాడు. మనకు అని రాయబడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇరవై ఒకటో వచ్చిన భాగములో తన ప్రజలను వారి పాపములుండి ఆయన రక్షించిన కనుక ఆయనకి యేసు అని పేరు. తన ప్రజలను ఇక్కడే ఉందంటే ఇరవై రెండు మూడో వచ్చిన భాగములో దేవుడు మనకు తోడు అంటే ఇమ్మానుయేలు అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు అని రాయబడుతూ ఉంది. దేవుడు మనతో ఉండటానికి, మనకు తోడుగా ఉండటానికి లోకానికి వచ్చాడు. ఏంటయ్యా తోడంటే, దేవుడు తన పోలికలు ఏర్పాటు చేసుకున్న ఆదాము అవ్వలను ఏదైనా తోటలో ఉంచి ఆ తోటని స్వేదపక్షము, ఆ తోటని కాయము, కాపలా కాయమని ఆ తోటలో పెట్టినప్పుడు దేవుని యొక్క ఆజ్ఞ మీరి పాపానికి బానిస అయిపోయారు. ప్రతి వారు పాపం చేసిన వారుగా ఎంచబడుతున్నారు. దేవుడు వారిని బయటకు గెంటి వేశాడు. ప్రతి వారిని బయటకు గెంటి వేశాడు. దేవునికి మనకు మధ్య ఎడబాటు వచ్చింది. దేవుడు తోడు మనకు లేదు. ఇక మీరు బయటికి వెళ్ళిపోయి తప్పు చేశారు. మీరు నా మాట వినకుండా ఆజ్ఞ అతిక్రమంగా పాపంగా మీరు మీరుతున్నారు కాబట్టి మరి బయటకు గెంటి వేశాడు. అప్పటి నుండి మనం దేవుడి యొక్క తోడు కోల్పోయాం. మరలా దేవుడు తోడు మనకి ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు. అందుకే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయములో ఒక చక్కని మాట రాయబడుతూ ఉంది. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచ్చిన భాగములో, నేను నేను మీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. చూడండి, నేను మీతో చెప్పాను, మీ తోడుగా ఉంటానండి.
అంత మాత్రమే కాదు, నేను మీతో చెప్పి ఉన్నాను, నీకు తోడుగా ఉంటానన్నాను. చూడండి, బయటికి గెంటేసిన దేవుడు ఎక్కడ విడిచిపెట్టలేదండి. దేవుడు మనకు తోడుగా ఉండటానికి ఆయన ఈ లోకానికి ఇమ్మానుయేలు దేవుడుగా, శిశువుగా, కుమారుడుగా, లోకానికి లోక రక్షకుడుగా, గొర్రె పిల్లకి లోకానికి వచ్చాడు ఆయన. ఎందుకంటే మనకు తోడుగా ఉండటానికి. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తోడు మనతో ఉండటానికి గమనించండి, నేటి సమాజములో ఒకరి తోడు మనకు మరొకరికి అవసరం. తోడు లేనిది మనం జీవించలేం, తోడు లేనిదే మనం ఉండలేం. ఒకరి తోడు మనకు మరొకరికి అవసరము ఎంతగా ఉంది లోకములో. ఆత్మీయ జీవితములో దేవుడు తోడు మనకు అవసరం. దేవుడు తోడంటే ఆయన సహాయం అవసరము. అందుకే కోల్పోయిన దేవునితో ఎడబాటు కలపటానికి, మనతో ఉండటానికి, మనకు తోడుగా ఉండటానికి, మనకు అభయం ఇవ్వటానికి, మనల్ని నడిపించటానికి దేవాదేవుడు ఇమ్మానుయేలు దేవుడు లోకానికి వచ్చినట్లుగా లేఖనాలు వర్ణిస్తూ ఉన్నాయి. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తోడు మనకు ఏ విధంగా ఉంది? ఏ